హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to our channel G K. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఇండియా స్టాక్ మార్కెట్లు ట్వంటీ ట్వంటీ త్రీ చాలా స్ట్రాంగ్ నోట్ తో క్లోజ్ అయ్యాయండి. అరౌండ్ ట్వంటీ పర్సెంట్ గెయిన్స్ అయ్యాయి అనమాట. జనవరి నుండి అక్టోబర్ వరకు నిఫ్టీ అయితే ఫైవ్ పర్సెంట్ రిటర్న్స్ మాత్రమే ఇచ్చిందండి. అండ్ లాస్ట్ టూ మంత్స్ లో ఫిఫ్టీన్ పర్సెంట్ పెరిగిందనమాట. అండ్ మిడ్ క్యాప్ స్టాక్స్ అయితే షోని స్టోల్ చేసాయి. బిఎస్ఈ మిడ్ క్యాప్ ఇండెక్స్ అయితే ట్వంటీ పాయింట్ ఫోర్ పర్సెంట్ పెరిగిందండి. నిఫ్టీలో బాగా పర్ఫామ్ చేసిన సెక్టర్ ఏదంటే నిఫ్టీ రియాల్టీ అండి. అండ్ వరస్ట్ సెక్టర్ వచ్చేసరికి నిఫ్టీ ఆయిల్ అండ్ గ్యాస్ అనమాట. మార్కెట్ పెరగడానికి చాలా ఫ్యాక్టర్స్ కాంట్రిబ్యూట్ చేశాయండి. Like healthy domestic macro numbers, U S లో ఇన్ఫ్లేషన్ కూల్ అవ్వడం, ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నుంచి హయ్యర్ ఇన్ఫ్లోస్ రావడం అనమాట. Twenty twenty three calendar year లో బిఎస్ఈ మిడ్ క్యాప్ ఇండెక్స్ ఏకంగా ఫార్టీ ఫోర్ పర్సెంట్ పెరిగిందండి. Mid cap companies changing market scenarios and new technologies ని అడాప్ట్ చేసుకునే క్యాపబిలిటీలో ఉంటాయి అనమాట. Keeping in that mind, twenty twenty four లో లార్జ్ క్యాప్ గా మారగల ఫైవ్ మిడ్ క్యాప్ స్టాక్స్ ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇందులో ఫస్ట్ కంపెనీ బిహెచ్ఈఎల్ అండి, భారత్ హెవీ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ అనమాట. ఇంటిగ్రేటెడ్ పవర్ ఎక్విప్మెంట్ ని తయారు చేసే ఇండియాలో లీడింగ్ కంపెనీ. ఈ company power, transmission, transportation, renewable energy, oil and gas and defence sectors లో design, engineering, manufacturing, creation, testing, commissioning and servicing perform చేస్తుంది అనమాట. మరి బిహెచ్ఈఎల్ లార్జ్ క్యాప్ వర్తి కంపెనీగా ఎందుకు కన్సిడర్ చేయాలి? ఎందుకు బిహెచ్ఈఎల్ మనం కన్సిడర్ చేయాలంటే thermal, gas, hydro and nuclear power projects కోసం entire range of power plant equipment ని తయారు చేసేంత క్యాపబిలిటీ కంపెనీకి ఉందండి. అండ్ సిక్స్ కాంటినెంట్స్ లోని ఎయిటీ ఎయిట్ కంట్రీస్ లో ఈ కంపెనీకి గ్లోబల్ ఫుట్ ప్రింట్ కూడా ఉందన్నమాట. చాలా మేజర్ ప్రాజెక్ట్స్ లో బిహెచ్ఈఎల్ అనేది ఒక పార్ట్ గా ఉందండి. చంద్రయాన్ త్రీ ప్రాజెక్ట్ లో కూడా కంపెనీ కీ రోల్ అనేది ప్లే చేసింది అనమాట. Friction weld bimetallic adapter supply చేసింది. Lander and propulsion modules and titanium propellant tank కోసం బ్యాటరీస్ ని కూడా సప్లై చేసింది అనమాట. సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీకి కంపెనీ ఆర్డర్ బుక్ ఎంత ఉందో తెలుసా? Three thirty four billion rupees ఉందండి. మీడియం టర్మ్ లో హెల్దీ రెవెన్యూని ఇది ఇండికేట్ చేస్తుంది. ఈ company market capitalization sixty nine thousand thirty three crores ఉందండి. R O C three point three three percent, return on equity one point seven zero percent and face value two rupees ఉందన్నమాట. అలాగే ప్రమోటర్ షేర్ హోల్డింగ్ వచ్చేసరికి sixty three point two percent, public share holding thirteen point six percent, F I share holding seven point two three percent and D I share holding sixteen percent ఉంది. లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి కనుక మనం చూస్తే కంపెనీ సేల్స్ లో గ్రోత్ అనేది కనిపిస్తుందండి. మార్చ్ ట్వంటీ ట్వంటీ త్రీలో twenty three thousand three hundred and sixty five crores sales post చేసింది. Operating profit margin three percent ఉందండి. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి four hundred and seventy seven crores post చేసింది. అండ్ ఈ కంపెనీ కూడా డివిడెండ్ పే చేస్తుందండి. ప్రెసెంట్ ఈ company share one ninety seven rupees sixty paisa దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో ఈ company share thirteen percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో అయితే one twenty three percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో టూ పర్సెంట్ నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది.
Next company Max Health Care Institute Limited అండి. ఇండియాలో one of the largest health care firm అనమాట. Seventeen health care facilities, three thousand five hundred and fifty beds ఉన్నాయన్నమాట. ఢిల్లీ అండ్ ముంబైలో multi speciality primary health care facilities ని ఆపరేట్ చేస్తుంది. ఇందులో almost eighty five percent beds metro and tier one cities లోనే ఉన్నాయండి. Max Health Care Institute pathology business మీద ఎక్కువగా ఫోకస్ ఇంక్రీజ్ చేసింది. ఈ డిపార్ట్మెంట్ లో ఓన్ గా ఎయిటీన్ హాస్పిటల్ బేస్డ్ ల్యాబ్స్ ఉన్నాయి. టూ థౌజండ్ టెస్ట్ ఆఫర్స్ చేస్తుంది. Four thirty partner and collection centers ఉన్నాయి. And company own twenty two centers కూడా ఉన్నాయన్నమాట. కంపెనీకి డైవర్సిఫైడ్ రెవెన్యూ స్ట్రీమ్స్ ఉన్నాయండి. Like multiple specialities, cardiology, oncology, neurology and orthopedic నుండి రెవెన్యూ వస్తుందన్నమాట. దీనివల్ల లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో కంపెనీ రెవెన్యూ సిఏజిఆర్ అనేది twenty one point eight percent పెరిగిందండి. అండ్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ లో eight seventy million rupees capex తో two thousand six hundred beds ని కూడా ఇంక్రీజ్ చేస్తున్నట్లు అనౌన్స్ చేసింది కంపెనీ. ఈ company market capitalization sixty six thousand seven hundred and fifty five crores ఉందండి. ఆర్ఓసి ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటే return on equity sixteen point one percent ఉంది. And face value ten rupees అనమాట. ప్రమోటర్ షేర్ హోల్డింగ్ వచ్చేసరికి twenty three point eight percent, public share holding four point four five percent, F I share holding sixty point four percent and D I share holding eleven point four percent ఉంది. ఈ కంపెనీలో ఎఫ్ఐ షేర్ హోల్డింగ్ అనేది హెవీగా ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి six hundred and sixty crores ఉందండి. అండ్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కనుక చూస్తే కంపెనీ సేల్స్ అనేవి గ్రాడ్యువల్లీ ఇంక్రీజ్ అవుతున్నాయండి. మార్చ్ ట్వంటీ ట్వంటీ త్రీకి four thousand five hundred and sixty three crores sales post చేసింది. అలాగే ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ కూడా ఇంక్రీజ్ అవుతుందండి. ట్వంటీ ట్వంటీ త్రీలో ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఉంది. అలాగే నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి eleven naught four crores post చేసిందండి. అండ్ లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి కంపెనీ డెట్ అనేది డిక్రీజ్ చేసుకుంటూ వస్తుందండి. మార్చ్ ట్వంటీ ట్వంటీ వన్ లో eleven naught one crores debt ఉంటే సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీ వచ్చేసరికి సిక్స్ సిక్స్టీ క్రోర్స్ కి తగ్గింది అనమాట డెట్. ప్రెసెంట్ ఈ company share six eighty seven rupees present ఈ company share six eighty seven rupees దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో ఈ కంపెనీ షేర్ ఎటువంటి రిటర్న్స్ ఇవ్వలేదు. అండ్ సిక్స్ మంత్స్ లో థర్టీన్ పర్సెంట్ పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో కూడా ఎటువంటి రిటర్న్స్ ఇవ్వలేదండి. Next company Aurobindo Pharma Limited అండి. Second largest Indian pharmaceutical company అనమాట. యుఎస్ లో అయితే లార్జెస్ట్ జనరిక్ కంపెనీ అనమాట. Active pharmaceutical ingredients, A P Is manufacturing and marketing చేస్తుంది. And neuro sciences, cardiovascular, anti retroviral, anti diabetic several therapeutic areas లో జనరిక్ ఫార్మాసిటికల్స్ ని కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది అనమాట. కంపెనీకి nine state of art research and development facilities, fifteen hundred members సైంటిస్టులు ఉన్నారండి. ఇది కంపెనీ కంటిన్యూస్ గా new product innovation and launch చేయడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. డొమెస్టిక్ ఆపరేషన్ ని ఎక్స్పాండ్ చేయడానికి వెరిటాస్ హెల్త్ కేర్ కంపెనీని కూడా ఈ కంపెనీ అక్వైర్ చేసేసుకుంది. కంపెనీ are and లో హెవీగా ఇన్వెస్ట్ చేసినప్పటికీ కంపెనీస్ డెట్ టు Equity అనేది రిమైన్ జీరో అండి. కంపెనీ బిజినెస్ ని ఎక్స్పాండ్ చేసే పనిలో ఉంది. అండ్ న్యూ ప్రొడక్ట్స్ లాంచ్ అనేది కంపెనీ మీడియం టర్మ్ లో గ్రో అవ్వడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. ప్రెసెంట్ ఈ company market capitalization sixty three thousand two eighty seven crores ఉందండి. R O C E nine point two zero percent, return on equity seven point four seven percent ఉంది. And industry P E thirty five point three ఉంటే stock P E twenty six point eight ఉంది. సో పిఈ రేషియో వైజ్ గా కంపెనీ ఇంకా పెరిగే అవకాశం ఉందన్నమాట.
అలాగే promoter share holding fifty one point eight percent, public share holding seven point four three percent, F I share holding twenty two point four percent and D I share holding eighteen point three percent ఉంది. అండ్ కంపెనీ ఫేస్ వాల్యూ వచ్చేసరికి వన్ రూపీస్ అండి. అండ్ లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి కనుక చూస్తే కంపెనీ సేల్స్ గ్రోత్ అనేది కనిపిస్తుందండి. మార్చ్ ట్వంటీ ట్వంటీ త్రీలో twenty four thousand eight hundred and fifty five crores sales post చేసింది. And operating profit margin fifteen percent ఉందండి. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి nineteen hundred and twenty eight crores post చేసింది. మోర్ ఓవర్ ఈ కంపెనీ డివిడెండ్ పే చేస్తుందండి. ప్రెసెంట్ ఈ company share thousand eighty rupees దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో ఈ company share three percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో fifty one percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో వన్ పర్సెంట్ నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చిందండి. And next company I D F C First Bank అండి. I D F C Bank and Capital First Bank two thousand eighteen లో మర్జ్ అవడం వల్ల ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ అనేది వచ్చిందనమాట. ప్రైమర్లీ ఇది ఒక కార్పొరేట్ ఫోకస్డ్ బ్యాంక్ అండి. హై మార్జిన్ రిటైల్ సెక్టర్ మీద ఫోకస్ ని షిఫ్ట్ చేయడం వల్ల రీసెంట్ ఇయర్స్ లో కంపెనీ ఫైనాన్షియల్స్ అనేవి ఇంప్రూవ్ అవ్వడానికి హెల్ప్ చేసింది అనమాట. Bank advances C A G R twelve percent పెరిగితే deposits fifteen point five percent పెరిగాయండి. అలాగే బ్యాంక్ అసెట్ క్వాలిటీ అనేది ఇంప్రూవ్ అయిందనమాట. Prime home loans, new vehicle loans, credit loans, gold loans, education loans and tractor loans తో సహా సెవెరల్ న్యూ ప్రొడక్ట్స్ కేటగిరీస్ లో హై గ్రోత్ అనేది ఉందండి. Digital cash management solutions, trade forex, wealth management, FASTag, toll acquisition business, credit card business ని పెంచుకుంటుంది. న్యూ కస్టమర్స్ ని అట్రాక్ట్ చేయడానికి new variants of current, savings and fixed deposit accounts ని ఇంట్రొడ్యూస్ కూడా చేస్తుంది అనమాట. సో రిటైల్ బిజినెస్ మీద కంపెనీ చేస్తున్న ఫోకస్ వల్ల మీడియం టర్మ్ లో కంపెనీ బిజినెస్ గ్రోత్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రెసెంట్ ఈ company market capitalization sixty two thousand sixty eight crores ఉందండి. R O C six point five nine percent, return on equity ten point six percent ఉంది. ఫేస్ వాల్యూ టెన్ రూపీస్ ఉందన్నమాట. అలాగే ప్రమోటర్ హోల్డింగ్ వచ్చేసరికి thirty seven point five percent, public share holding twenty five point six percent, F I share holding twenty six point one percent and D I share holding seven point zero nine percent ఉంది. మార్చ్ ట్వంటీ ట్వంటీ వన్ నుండి కనుక చూస్తే కంపెనీ రెవెన్యూలో గ్రోత్ కనిపిస్తుందండి. మార్చ్ ట్వంటీ ట్వంటీ త్రీ వచ్చేసరికి twenty two thousand seven twenty eight crores revenue post చేసింది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి two thousand four hundred and eighty five crores post చేసిందండి. ప్రెసెంట్ ఈ company share eighty seven rupees seventy five paisa దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో ఎటువంటి రిటర్న్స్ ఇవ్వలేదు. అండ్ సిక్స్ మంత్స్ లో సెవెన్ పర్సెంట్ పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో కనుక చూస్తే ఎటువంటి రిటర్న్స్ ఇవ్వలేదండి. And next company Solar Industries అండి. Company twenty four percent market share తో వరల్డ్ లోనే bulk explosive, packaging explosive manufacturing లో లీడింగ్ కంపెనీగా ఉందన్నమాట. Propellants, war heads and rockets produce చేయడానికి డిఫెన్స్ ఇండస్ట్రీ యూజ్ చేసే ఆర్డిఎక్స్, హెచ్ఎంఎక్స్, టిఎన్టీలను తయారు చేసిన ఫస్ట్ ప్రైవేట్ ప్లేయర్ అండి. ఈ company products mining, construction, defence, infrastructure industries లో యూజ్ చేస్తూ ఉంటారనమాట. ఇండియా అండ్ అబ్రాడ్ లో కంపెనీకి ఫార్టీ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయండి. నాగ్పూర్ లో ఉన్న ఫెసిలిటీ అయితే వరల్డ్ లోని largest packaging explosive manufacturing facility అనమాట. ఆస్ట్రేలియా, థాయిలాండ్ అండ్ ఇండోనేషియాలో కూడా ఈ కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ ని సెటప్ చేసింది.
సోలార్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ అనేది కంప్లీట్లీ బ్యాక్వర్డ్ ఇంటిగ్రేటెడ్ కంపెనీ అండి. ఎందుకంటే majority raw materials in house లోనే ప్రొడ్యూస్ చేస్తుంది. సో ఇది ఇన్పుట్ కాస్ట్ ని సేవ్ చేయడంలో హెల్ప్ చేస్తుంది అనమాట. Propulsion systems and space launch vehicles offer చేయడానికి ఇస్రో అండ్ స్కై రూట్ తో పార్ట్నర్షిప్ కూడా చేసుకుంది ఈ company. As of September twenty twenty త్రీకి company order book thirty nine point one billions ఉందండి. Financial year twenty twenty four లో seven point five billion capex invest చేయడానికి ప్లానింగ్ చేస్తుంది అనమాట. ఇది డిఫెన్స్ పోర్ట్ఫోలియో అలాగే ఇంటర్నేషనల్ ప్రెజెన్స్ లో ఎక్స్పాండ్ చేయడం కోసం హెల్ప్ అవుతుంది. టూ థౌజండ్ ట్వెల్వ్ నుండి కనుక చూస్తే కంపెనీ సేల్స్ ట్రెమెండస్ గ్రోత్ అనేది కనిపిస్తుందండి. మార్చ్ ట్వంటీ ట్వంటీ త్రీలో six thousand nine hundred twenty three crores sales post చేసింది. Operating profit margin nineteen percent ఉందండి. అలాగే నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి eight hundred and eleven crores post చేసింది. ఆల్మోస్ట్ ఇయర్ ఆన్ ఇయర్ కనుక చూస్తే డబుల్ అయింది నెట్ ప్రాఫిట్. అండ్ ఈ కంపెనీ కూడా డివిడెండ్ పే చేస్తుందండి. సో ఫైనలీ ఈ మిడ్ క్యాప్ కంపెనీస్ అన్నిటికి కూడా స్ట్రాంగ్ ఫండమెంటల్స్ ఉన్నాయండి. బ్రైట్ గ్రోత్ ప్రాస్పెక్ట్స్ తో బిజినెసెస్ కూడా ఉన్నాయన్నమాట. అన్ని కంపెనీస్ లో F I S and D I share holding ఉంది. అండ్ అన్ని స్టాక్స్ కనుక మీరు చూస్తే లాస్ట్ సిక్స్ మంత్స్ లో రోబస్ట్ రిటర్న్స్ ఇచ్చాయి. బట్ వన్ ఇయర్ పీరియడ్ లో ఎటువంటి రిటర్న్స్ పోస్ట్ చేయలేదు. సో కంపెనీస్ హై రెవెన్యూ వచ్చే సెగ్మెంట్స్ మీద ఫోకస్ చేస్తున్నాయి అండ్ క్యాపెక్స్ ఇన్వెస్ట్మెంట్ కూడా చేస్తున్నాయి కాబట్టి మీడియం టర్మ్ లో కంపెనీస్ రెవెన్యూ అనేది పెరిగే అవకాశం ఉంది. సో ఈ ఐదు కంపెనీలు కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్ లో మిడ్ క్యాప్స్ నుంచి లార్జ్ క్యాప్స్ గా మారే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్ పర్పస్ చేసింది. Thanks for watching. Have a good day.